హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే నేను అలసందలు కట్టుచారు అనమాట. నిన్న ఉపయోగం చేసాము మేము గుళ్ళో. అవి చేసినందువల్ల వచ్చిన వాటరు స్టో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. పెట్టి ఈరోజు ఆ కట్టుచారు ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ధనియాలు, జీలకర్ర అవన్నీ వేగించుకోవాలన్నమాట. వేగించి రోట్లో వేసుకోవాలి. అలాగే ఫస్ట్ ధనియాలు వేగించాను, తర్వాత జీలకర్ర వేగించాను, ఆ తర్వాత కరివేపాకు వేగించాను అనమాట. వేగించేసి మూడు రోట్లో వేసేసి మెత్త మిరియాలు కూడా వేసుకోవాలన్నమాట. రెండు రెండు మూడు టేబుల్ స్పూన్లు మిరియాలు పడతాయి. అవి మొత్తం మెత్తగా దంచుకొని చిన్నుల్లిపాయ వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. పౌడర్ చేసుకున్న తర్వాత చూసారా, బాగా చాలా మెత్తగా దంచుకోవాలన్నమాట. తక్కువ క్వాంటిటీ అయితే తక్కువ వేసుకోవచ్చు, నేను ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయన్నమాట మనకు అవి కట్టుచారు, అందుకని చాలా ఎక్కువ వేసాను అనమాట. జీలకర్ర కానీ మిరియాలు కానీ మొత్తము. అలాగే చిన్నుల్లిపాయ కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట. ఆ ఉల్లిపాయ వేసి దంచిన తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అది దంచేసి బాగా మెత్తగా దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. నేను ఈ గుగ్గిళ్ళు చేసినప్పుడల్లా ఈ కట్టుచారు తయారు చేస్తానన్నమాట. నేను షార్ట్స్ పెట్టున్నాను, కానీ ఈరోజు ఫుల్ వీడియో చూపించాలని ఫుల్ వీడియో పెడుతున్నాను అనమాట. చూసారా, అవి అంతా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ముందుగా ఆ కట్టుచారులో మనం ఉంచుకున్నప్పుడే, తయారు చేసుకున్నప్పుడే కొంచెం చింతపండు దానికి తగిన మోతాదులో చింతపండు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కట్టుచారులో చింతపండు వేసేసి పెట్టుకున్నాను కాబట్టి కలిపి పక్కన పెట్టేసుకున్న చింతపండు అంతా తీసేసాను. తర్వాత ఒక నాలుగు టమోటాలు వేసాను, ఒక ఆనియను, నాలుగు పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు మొత్తం వేసి, అలాగే ఇప్పుడు ఈ చారు పొడి కూడా వేసేసాను అనమాట. మొత్తం వేసుకొని అలా మెత్తగా నలపాలన్నమాట. చూసారా, మెత్తగా అలా ప్రెస్ చేసేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక పొయ్యి మీద ఆ గిన్నెను అలాగే పెట్టేసాను. ఒక దాని మీద మాత్రం పోపు పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసేసుకొని ధనియాలు సారీ జీలకర్ర, ఆవాలు, శనగబేడలు, అలాగే చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి, మెంతులు, ఇంగువ మొత్తం వేసి వేగించుకోవాలన్నమాట. అది వేగాక కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం వేగిన తర్వాత ఇవి తీసి దానిలో పోసేసుకోవాలన్నమాట. ఈ చారు చాలా బాగుంటాయండి, మన పెద్దవాళ్ళు ఎక్కువ చేస్తుంటారన్నమాట ఎక్కువగా. ఇప్పుడు నేనైతే ఇంట్లో ఎక్కువ గుగ్గుళ్ళు చేస్తాను, అందువల్ల నేను ఎక్కువ చేస్తుంటాను. వారానికి రెండు మూడు సార్లు ఈ రసం కట్టుచారు పెడుతుంటాను. శనగలైతే శనగల చారు, ఏదైనా ఏ చారు చేసినా కానీ ఈ కట్టుచారు అనేది, ఏ గుగ్గులు చేసిన కట్టుచారు అనేది పెడతాను. చూసారా, అవి పోపు వేసేసాను కాబట్టి మెత్తగా అవన్నీ నలపాలన్నమాట. అవి ఏగినవన్నీ మనం మెత్తగా నలిపితే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అలా వేసుకొని అవి మంచిగా తెరిలేదాకా మనము వెయిట్ చేయాలన్నమాట. ఒక పది పదిహేను నిమిషాలు పట్టిందండి అవి తెరలేలోపు. ఈ చారు అనేది చాలా ఆరోగ్యకరమైనది. మనం గుగ్గిళ్ళు ఉడికించిన వాటర్ కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది అన్నమాట. చూసారా, మనకి చారు రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఏం లేదు, ఇంకా భోంచేయటం అన్నమాట. చారు వేసుకొని చాలా బాగుంటాయండి కట్టు చారు అనేది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.